నశించాలి అంగన్వాడీల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి. నశించాలి అంగన్వాడీల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి. నశించాలి అంగన్వాడీల ప్రభుత్వ ఉద్యోగులుగా. నశించాలి అంగన్వాడీలుగా. ఇవ్వాలి కనీస వేతనం 26,000. ఇవ్వాలి కనీస వేతనం 26,000. జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. వర్ధిల్లాలి అంగన్వాడీ ఉద్యోగుల ఐక్యత. వర్ధిల్లాలి అంగన్వాడీ ఉద్యోగుల ఐక్యత.
జిందాబాద్ జిందాబాద్. పెంచాలి వేతనాలు వెంటనే. కనీస వేతనం 18,000 రూపాయలు వెంటనే. అంగన్వాడీ వర్కర్లకు వేతనాలు వెంటనే. జిందాబాద్ జిందాబాద్. కాంగ్రెస్ ప్రభుత్వం మొండి వైఖరి. అంగన్వాడీల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి. అంగన్వాడీల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి. అంగన్వాడీల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి. కల్పించాలి పిఎఫ్ఈఎస్ఐ సౌకర్యాలు వెంటనే. కల్పించాలి పిఎఫ్ఈఎస్ఐ సౌకర్యాలు వెంటనే. విడుదల చేయాలి వైఖరి. ప్రభుత్వం మొండి వైఖరి.
కనీస వేతనం కావాలి.
కనీస వేతనం కావాలి, కనీస వేతనం కావాలి.
18,000 రూపాయలు వెంటనే, 18,000 రూపాయలు వెంటనే. ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా అంగన్వాడీల పట్ల ప్రభుత్వం మండి వైఖరి, అంగన్వాడీల పట్ల ప్రభుత్వం మండి వైఖరి. జిందాబాద్, జిందాబాద్. వర్ధిల్లాలి అంగన్వాడీ వర్కర్ల ఐక్యత, అంగన్వాడీ వర్కర్ల ఐక్యత.
నిన్న ఈరోజు 48 గంటలు మహాధర్నా వంట వార్పు కార్యక్రమాన్ని మేము రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టాము. నా పేరు కోటేశ్వరి, నేను అంగన్వాడీ యూనియన్ రాష్ట్ర ఆఫీస్ బారన్ని. మాకు అనేక సమస్యలు ఉన్నాయి, కానీ ప్రభుత్వానికి అనేక సార్లు మేము మామూలుగా రిప్రజెంటేషన్లు ఇచ్చాము, రిక్వెస్ట్గా రిప్రజెంటేషన్లు ఇచ్చాము. అయినా ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు. మాకు అనేక సమస్యలు, కనీస వేతనం 26,000 ఇవ్వాలి, అంగన్వాడీని ఒక స్కీమ్ కాకుండా ఒక సంస్థాగతంగా దీన్ని గుర్తించాలి, దీనిలో ఉన్న పనిచేస్తున్నటువంటి టీచర్లని, హెల్పర్లని అందరినీ కూడా పర్మనెంట్ చేయాలి. కనీస వేతనం అమలు చేయట్లేదు నేటికి కూడా. ఈ ఐసిడిఎస్ ఏర్పడి 50 సంవత్సరాలు దాటింది, కానీ దీంట్లో స్కీమ్ మాత్రమే ఉంది. ఎన్ని సంవత్సరాలు పనిచేస్తున్నా ఒక ఈఎస్ఐ కార్డు లేదు, ఆరోగ్యానికి సంబంధించినటువంటి హెల్త్ కార్డులు లేవు. హెల్త్ కార్డులు ఇస్తావా అని కేంద్ర ప్రభుత్వం గత బడ్జెట్లో ప్రవేశపెట్టింది, కానీ ఇంత మటుకు హెల్త్ కార్డులు అమలు చేయలేదు. దీంతో అనేక అనారోగ్య సమస్యల వల్ల అంగన్వాడీ టీచర్స్ ఇబ్బంది పడుతున్నారు. అట్లనే మినీ అంగన్వాడీ టీచర్లని మెయిన్గా గుర్తించి వాళ్ళకి కనీస వేతనాలు ఇవ్వకుండా, మెయిన్ టీచర్ల వేతనాలు ఇవ్వకుండా జాప్యం చేస్తుంది ఈ ప్రభుత్వము. రిటైర్మెంట్ అయినటువంటి టీచర్స్కి, హెల్పర్స్కి 2 లక్షలు 1,00,000 రూపాయలు ఇస్తామని మోసం చేసి 1,50,000 వేశారు. కాబట్టి ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో, కాంగ్రెస్ ప్రభుత్వం నేను అధికారంలోకి రాగానే అంగన్వాడీలకి 18,000 చేస్తామని హామీ ఇచ్చారు. మేము వాళ్ళ అధికారం రాగానే టీచర్కి 2 లక్షలు, హెల్పర్కి 1,00,000 రూపాయలు ఇస్తామన్నారు, ఆసరా పెన్షన్లు ఇస్తామన్నారు. ఆసరా పెన్షన్లు కూడా నేటి వరకు టర్మిషన్ చేసి ఉద్యోగానికి రిటైర్మెంట్ చేసి వాళ్ళకి ఇంత మట్టి కూడా పెన్షన్ ఇవ్వట్లేదు. కాబట్టి వాళ్ళ కుటుంబాలు వెళ్ళడం కష్టంగా ఉంది. ఆయమ్మలు అయితే పాపం ఒక అతను ఒక కుటుంబం వాళ్ళు, నువ్వు చిన్నప్పటి నుంచి ఆ చిన్న పిల్లగాలకే చేసినావు కాబట్టి ఊర్లో పిల్లగాలకే చేసినావు, నా పిల్లగాలకి ఏం చేయలేదు కాబట్టి ఊర్లో వాళ్ళే పెడతారని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టినటువంటి దుర్మార్గంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. కాబట్టి ప్రభుత్వాలు ఇప్పటికైనా స్పందించాలి, అంగన్వాడీ టీచర్లకి కనీస వేతనాలు ఇవ్వాలి. ఏవైతే మేనిఫెస్టోలో పెట్టి గద్దె ఎక్కిందో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకొని అంగన్వాడీ టీచర్లకు ఇచ్చినటువంటి హామీలన్నిటిని కూడా వెంటనే పరిష్కరించాలని కోరుతున్నాము. ఇప్పటికైనా ఈ ఈ సమ్మెను గుర్తుంచుకొని ఇవాళ రేపు జరుగుతున్నటువంటి సమ్మెను గుర్తుంచుకొని బడ్జెట్ని కేటాయించాలని మేము మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం.
నా పేరు కె సుధారాధ, ఖమ్మం జిల్లా సెక్రటరీని. మేము గత 2 రోజుల నుంచి మహాధర్నాగా పాల్గొంటున్నాము, వంట వార్పులతోటి పాల్గొంటున్నాము. ప్రభుత్వానికి ఎన్నిసార్లు విన్నవించినా కానీ మా మొర ఆలకించటం లేదు. అనేక పనులు చేయించుకుంటుంది ప్రభుత్వం, కానీ అంగన్వాడీ సర్వే అంటే అంగన్వాడీలు గుర్తుకొస్తున్నారు, కానీ జీతాలు పెంచే విధానాలు మాత్రం అంగన్వాడీలు గుర్తు రావట్లేదు. మా జీతాలు తీసుకుపోయి వేరే పనులకు అప్పచెప్పుకుంటున్నారు తప్ప మాకు కనీసం కూడా ఫస్ట్ సర్కిల్ మాకు జీతాలు ఇవ్వమని ఎప్పటి నుంచో అంటున్నాము. అయినా మాకు సరైన టైంలో మాకు జీతాలు కూడా ఇవ్వడం లేదు. మన ఐసిడిఎస్ మినిస్టర్ సీతక్క కూడా అంగన్వాడికి గుడ్ న్యూస్ అని చెప్పేసి పత్రికా విలేకరులతోటి పత్రికలు ప్రకటిస్తున్నారు తప్ప మాకు ఎటువంటి గుడ్ న్యూస్ కూడా అందజేయడం లేదు. గత సంవత్సరంలో మేము పోరాటం చేసేటప్పుడు ఇదే టెంట్ కిందకి నాయకులంతా వచ్చారు, కాంగ్రెస్ నాయకులందరూ వచ్చారు. తప్పకుండా మేము పెంచుతాము, మమ్మల్ని గెలిపించండి అన్నారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇప్పుడు మా వైపు కూడా చూడటం కూడా ఉంటుంది. ఇదే విధంగా ప్రభుత్వం నిర్వహిస్తే కనుక మేము ఇప్పుడు అసెంబ్లీ కూడా ముట్టడిస్తాము అని చెప్తున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా నిన్న ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాలలో అంగన్వాడీలు చాలా సంఖ్యలో కూడా సెంటర్స్ బంద్ చేసి కదిలారు. ఎందుకు గెలరు అనేది గవర్నమెంట్కి కూడా అర్థం కావాలి. వాళ్ళకు మేనిఫెస్టోలో 18,000 వేతనం ఇంకా గవర్నమెంట్లోకి రాగానే ఇస్తామని కూడా హామీ ఇవ్వడం జరిగింది. అది సంవత్సరం దాకా వెయిట్ చేశారు. ఇప్పటిదాకా అంటే కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం కాబట్టి అని సంవత్సరం దాకా కూడా ధర్నాలు చేయకుండా ఆఫ్ చేశారు. ఇవాటి నుంచి మళ్ళీ స్టార్ట్ అయింది. ఇప్పటికైనా గవర్నమెంట్ 18,000 వేతనం ఇవ్వాలని వీళ్ళకి అనేక రకాల సర్వేల పేరుతోటి ఇంటింటికి తిప్పుతున్నారు. కానీ ఏది కూడా బెనిఫిట్స్ కలగకుండా అంటే ఇవాళ ఉన్న రేట్ల ప్రకారమే మేము ఇవ్వాలని కూడా డిమాండ్ చేస్తున్నాము. ఇవాళ రేపు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి ఏదో ఒక చర్చ జరగకపోతే మళ్ళీ అసెంబ్లీ ముట్టడి కంపల్సరీగా సిఐటియుగా పిలుపునిచ్చి రాష్ట్ర వ్యాప్తంగా కూడా జిల్లా అంగన్వాడీ కేంద్రాలు బంద్ చేసి వాళ్ళ జిల్లా అసెంబ్లీకి ముట్టడిస్తామని హెచ్చరిస్తున్నాము.
వ్యవస్థ ఈ నేటికి 50 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఈ 50 సంవత్సరాల కాలంలో అనేక ఒడిదుడుకులు ఈ వ్యవస్థ ఎదుర్కొంది. ఇందులో పనిచేస్తున్నటువంటి కార్యకర్తలు కూడా అనేక కష్టాలు నష్టాలు కోర్చి ఈ వ్యవస్థను తీర్చిదిద్దినటువంటి పరిస్థితి ఉంది. అందుకనే ఇంత గొడ్డు చాకరీ చేసి ప్రతి గ్రామంలోనూ పిల్లల యొక్క భవిష్యత్తుని తీర్చిదిద్దుతున్నటువంటి అంగన్వాడీ కార్యకర్తల్ని 3వ తరగతి 4వ తరగతి ఉద్యోగులుగా గుర్తించాలని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది, గుజరాత్ హైకోర్టు కూడా తీర్పిచ్చింది. కాబట్టి వీళ్ళందరినీ పర్మనెంట్ చేయాలని చెప్పేసి వీళ్ళ ఆందోళనలు కొనసాగుతూ ఉన్నాయి. ఇక రెండవది, ఈరోజు అంగన్వాడీలు పనిచేసేటప్పుడు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, పని భారాలను ఎదుర్కొంటూ ఉన్నారు. 1 గంట వరకు నడిచే అంగన్వాడీల్ని 4 గంటల వరకు పొడిగించారు. కానీ జీతాలు మాత్రం ఒక్క రూపాయి పెంచలేదు. అట్లాగే యాపుల పేరుతోని అంగన్వాడీల్ని అనేక కష్టాలకి ఇబ్బందులకు గురి చేసేటువంటి పద్ధతుల్లో యాపులు తీసుకొచ్చారు. ఏ సెల్ ఫోన్ పనిచేయదు, దానికి సిగ్నల్ రాదు, రిపోర్ట్లు ఇవ్వాలని చెప్పేసి రిపోర్ట్లు ఇవ్వకపోతే సూపర్వైజర్లు, సిడిపిఓలు వాళ్ళందరినీ సస్పెండ్ చేస్తూ ఉన్నారు. పని భారాలు పెరుగుతూ ఉన్నాయి, నెలల తరబడి జీతాలు రావటం లేదు. ఇంతకుముందు పోరాటం చేస్తే 24 రోజులు సమ్మెకాలపు వేతనం ఇవ్వటం లేదు, అట్లాగే రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వటం లేదు, అట్లాగే వీళ్ళకి రావాల్సిన టీఏడిఏలు ఇవ్వటం లేదు, వీళ్ళకి రావాల్సినటువంటి ఇతర సౌకర్యాలు కూడా రావటం లేదు. అందుకనే రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరించేటువంటి పద్ధతుల్లో ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా చాలా దారుణంగా వ్యవహరిస్తూ ఉంది. ఐసిడిఎస్లో బడ్జెట్ తగ్గించింది. వాళ్ళకి వేల కోట్ల రూపాయల బడ్జెట్ తగ్గించడం వల్ల ఇవాళ ఐసిడిఎస్ మొత్తం నిర్వీర్యమయ్యేటువంటి పరిస్థితి ఉంది, ప్రైవేట్ వాళ్ళ చేతుల్లో పోయేటట్టు ఉంది. అందుకనే నరేంద్ర మోడీ గారికి మేము హెచ్చరిక చేస్తూ ఉన్నాం, ఐసిడిఎస్కి బడ్జెట్ పెంచాలి, అంగన్వాడీని పర్మనెంట్ చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు మీ మేనిఫెస్టోలో పెట్టారు, 18,000 రూపాయలు వేతనం ఇస్తున్నారు, రిటైర్మెంట్ బెనిఫిట్ జీవో ఇస్తున్నారు, మినీ వాళ్ళ వేతనాలు వెంటనే సర్క్యులర్ ఇస్తున్నారు. వీటన్నిటిని కూడా ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందుకనే రాష్ట్ర ప్రభుత్వం అయినా కేంద్ర ప్రభుత్వం అయినా వీళ్ళ డిమాండ్లు పరిష్కరిస్తే సరే సరే, పరిష్కరించకపోతే రానున్న కాలంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.